హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట దొండకాయ కర్రీ. సో ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా కొబ్బరి పొడి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడైన తర్వాత అందులో 6 to 8 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పోసుకొని చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చక్కగా కలుపుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడివేడిగా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.